మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి పర్వతాపూర్లో మిక్చర్ బోంది తయారీ కంపెనీపై మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు దాడి. మిక్చర్ బోందీ తయారీలో వాడే ఎక్స్పైరీ అయిపోయిన కెమికల్స్, ఎక్స్పైరీ అయిపోయిన మిక్చర్ బోందీ పల్లి ప్యాకెట్ల స్వాధీనం, ఒకరు అరెస్ట్. మిక్చర్ బోందీ తయారీలో వాడే కెమికల్స్ ఎక్స్పైరీ అయిపోయిన వాటినే వాడుతున్నట్లు ఎస్ఓటి పోలీసులు గుర్తింపు. మిక్చర్ బోందీ పల్లి ప్యాకెట్లు కూడా ఎక్స్పైర్ అయినటువంటి గుర్తింపు. Company seize. ఈ కెమికల్స్ కలిసిన మిక్చర్ బోందీ పల్లీలు తినడం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని నిందితుడితో పాటు ఎక్స్పైరీ కెమికల్స్, ఎక్స్పైరీ అయిన తినుబండారాలను మేడిపల్లి పోలీసులు అప్పగించిన ఎస్ఓటి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న మేడిపల్లి పోలీసులు.
అదేం సాల్ట్?
మొత్తం.